కనకం చూడండి టాటర్ ఎక్కుతుంది. ఏంది టాటర్ ఎక్కుతున్నావా? ఏంది టాటర్ ఎక్కుతున్నావా? ఎందుకు దోలుతావా?
మరి ట్రాక్టర్ నేను నేర్చుంటే కదా వచ్చాను. మళ్ళీ ట్రాక్టర్ తోడతావంటావేంటి?
నీ మొఖానికి స్కూటీనే రాదు, ట్రాక్టర్ అవసరమా?
నువ్వే కదా నేర్పావు కారు స్కూటీని.
వెనక రాళ్ళు చూడు ఎట్టున్నాయి, రాళ్ళు చూడు ఎట్లున్నాయి.
ఏమున్నాయి? ఉన్నాయి. ఛీ, ఫేస్ నిండిపోయింది నాకు.
ఒక
నువ్వు పంపింది. ఎలా ఎక్కాలి?
ఎలా ఎక్కాలా? కాళ్ళతో ఎక్కాలి.
కాళ్ళతో ఎక్కాలన్నా తెలుసులే. ఎలా ఎక్కింది అట?
ఆహా, అటు కాదు, ఆ రాళ్లపైకి ఎక్కి రాళ్లపై నుంచి సీట్లోకి దూకాలి.
ఇలా
రాళ్లపైకి ఎక్కి సీట్లోకి దూకాలి.
నువ్వు తెలుసుకుంటే గోతులో దింపేస్తావు నన్ను. ఓకే,
ఓకే. వా, ఏం ఎక్కినావు కనుక అసలు ఇటు నుంచేనా ఎక్కేది ట్రాక్టర్? అయ్యో నాకు కూడా తెలియదు ఇప్పటి వరకు.
నీకేమీ తెలీదు.
టాటర్ ఇటు నుంచి ఎక్కుతారని అసలు నాకు కూడా తెలియదు.
నీకు ఫస్ట్ నైట్ అంటేనే ఏమీ తెలీదు నీకు.
అదే టాటర్ అటు నుంచి ఎక్కుతారని నాకు అసలు తెలియదు ఇప్పటి వరకు. ఏమండి టాటర్ డ్రైవర్లు ఎటు నుంచి ఎక్కాలో నేర్చుకోండి కనకాన్ని చూసి. భలే ఎక్కింది చూడండి.
నాకు అలవాటు కదా, అన్నీ అలవాటే నాకు. కారు అలవాటు, స్కూటీ అలవాటు.
ఏమండి మీ టాటర్ ఎక్కిందామె?
ఫోటో దిగుతాం.
ఎక్కని అంటారా?
వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా చెప్పావు సమాధానం. మేము ఫోటోలు దిగుతాము.
ఎక్కని అదేం కట్టుకుపోయేది కాదు.
లేదు, టాటర్ పట్టుకొని పోయిద్దామే.
లేదు, ఒక 50.
అంతేనా? లేదండి బాబు, దొంగ అండి, టాటర్ ఎత్తుకొని పోద్ది దొంగ.
ఫోటో ఫోటో.
5 లక్షల టాటరు.
నేను నేను నన్ను చూస్తే నేను అలా ఉన్నానమ్మా.
లేదండి, మీరు అమెరికా సీఎంకి
చూడు, ఆవిడ చూడు, ఒకసారి అలా చూపించు, ఒకసారి అలా చూపించు.
భార్య ఎలా ఉన్నావు.
ఆవిడ కాదన్నప్పుడు ఆవిడ చూపించాలి కదా నువ్వు.
దిగు దొంగవి నువ్వు, టాటర్ కూడా దొంగతనం చేసుకొని పోతున్నావు.
లల్లలా లల్లలా.
ఏం చేస్తున్నావు?
ట్రాక్టర్ నేర్చుకున్నాను.
తోలుతున్నావా?
ఓకే ఓకే.
నేర్చుకుంటున్నావా? డగ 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 అనాలి టాటరు. అట్ట కాదు,
డింగ్ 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 డింగ్
డింగ్ డింగ్ డింగ్ డింగ్ డింగ్ అని బెల్లు కాదు కావాల్సిన ట్రాక్టర్.
టక్ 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 టక్.
ట్రాక్టర్ అట్టా. అబ్బా ఇది కాలింది కనకం, అబ్బా ఇది కాలుతుంది కనకం, అబ్బా సరక్కంది కనకం,
మరి తెలీదా పిచ్చోడా? పిచ్చోడా, అది మాది పొగొస్తుంది అంటే తెలీదా నీకు?
అబ్బా కాలింది కనకం చెయ్యి.
నీకు ఏమీ తెలీదు, తింటం తప్ప ఏమీ తెలీదు.
నువ్వు చెప్పే పని లేదా దాని దగ్గరకు పోకని.
వీడియోలు ఏమి తీసుకుంటున్నావు సార్?
కనకం ఓ కనకం
ఎన్ని వీడియోలు తీసుకుంటున్నావు సార్?
ఓ కనకం. ఇగో కనకాన్ని కారులో తీసుకొచ్చిన నేను. కారు వదిలేసింది, 2 రోజులు వాడుకుంది కార్ని, తర్వాత ట్రాక్టర్ ఎక్కింది.
ఒకసారి లొకేషన్ అలా చూపించు, ఎంత బాగుంది.
నాకు అవసరం లేదు చూపించాల్సిన అవసరం. నీకు చూపించుకోవాలనుకుంటే నీ ఫోన్ తీసుకొని చూపించుకో.
మళ్ళీ మెమొరీ నిండిపోయింది. నువ్వు తీసుకుంటున్నావు కదా, రోజుకు ఒకటి తీసేసుకుంటున్నావు.
నీ మెమొరీ నిండిపోయినా ఏం నిండిపోయినా నా ఫోన్ ఇది, నా ఇష్టం.
రోజుకు ఒకటి తీసుకున్నావు, రోజుకు 2 3 కూడా తీసేసుకుంటున్నావు.
రోజుకొకటి కాదు 10 తీసుకుంటా.
నీకు రాసిచ్చానా 10 తీసుకోమని?
అసలు చెప్పులు వేసుకొని ట్రాక్టర్ దోలతారు ఎవరన్నా?
ట్రాక్టర్లో చెప్పులు వేసుకుంటారా ఎవరైనా? ఇప్పు
పిచ్చోడా, ట్రాక్టర్ జోళ్ళు వేసుకుని తోలుతారు.
తోలర, చెప్పులు ఇప్పి తోలాలి కనుక ట్రాక్టరు.
ఏదైనా సరే జోళ్ళు వేసుకుని మాట్లాడుకో, నేను అలాగే తోలుతా.
ట్రాక్టర్ చెప్పులు ఇప్పి తోలాలి.
నువ్వేదో బిల్డప్ అయిపోతుందని నువ్వు అలా కవ్వించున్నావు నన్ను.
నేను బిల్డప్ ఏమి ఇవ్వట్లా, నీకు నేర్పిస్తున్నా.
నాకేమీ కాదు, నువ్వు నాకు నేర్పించద్దు.
నీకు కారు నేర్పిలేదా? ఆ కారు
అసలు కారు నేర్పించో స్కూటీ నేర్పించో ఒకే అబద్ధం అని. ఇది నువ్వు నేర్పించక్కర్లేదు, నేను నాకు వచ్చు వచ్చు.
నీకు వచ్చా? దమ్ముంటే తోలు కనకం.
నేను ఇప్పుడు దమ్ము లేదు, ఇప్పుడు నేను దోలను లేదు, ఇప్పుడు దమ్ము లేదు.
ఇప్పుడు దమ్ము లేదా? మరి ఎందుకు కూర్చున్న ట్రాక్టర్లో?
ఏమంటే ఏంటో కదండి, టింగ్ టింగ్ ఇది తాళమండి, టింగ్ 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 అంతే అండి.
పోయి గోతులో పడతావు.
ఎప్పుడు శకునం మాట్లాడుకో, శకును పక్షుల్లో.
ఎట్ట పడితే అట్ట తోలితే మరి గోతులో పడకది ఆడబడుద్ది.
నాకు తెలుసు ఎలా పడితే అలా తోలను.
మంచిగా తోలాలి ట్రాక్టర్. ఇదిగో డింగ్ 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 కాదు, ఇలా తోలాలి ట్రాక్టర్, ఇలా ఇలా తోలాలి అది. హలో, క్యా బోలే? అచ్చా,
लच्छन वो अपना नेकलेस है वो।
Okay okay okay. అచ్చా అచ్చా అచ్చా. కనకం కనకం, నేను ఫోన్ మాట్లాడడం అయిపోయింది కానీ ఇంకా దిగు జాలే.
ఎత్తుకుని ఫోన్ మాట్లాడుకో, నాకు వీడియో తీయకుండా నువ్వు ఫోన్ మాట్లాడుకో.
కానీ ట్రాక్టర్ వాడు వచ్చిండు అనుకో, ఇదిగో ఇట్ట పరిగెత్తుతాడు, దానిలాగా పరిగెత్తాలి.
నన్ను నిన్ను పరిగెట్టిస్తాడు. ఇదిగో వీడు నన్ను రేపు చేయటానికి వచ్చాడని చెప్తాను, అప్పుడు నిన్ను పరిగెట్టిస్తాడు.
ఎవరిని? నన్ను.
అవును నిన్నే
నేను నా మీద ఆ మాట చెప్పగానే వాడు నన్ను పరిగెత్తిస్తాడా?
పరిగెట్టిస్తాడు.
చూద్దామా నిన్ను పరిగెత్తిస్తాడో నన్ను పరిగెత్తుతాడో.
చూద్దాం. ఓకే.
ఇంకా డ్రైవర్ నిన్ను చూడలేదు, ఆ ఇంట్లో ఉండు.
ఏమండి వీడు పట్టుకుంటాడండి, ఏమండి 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 అంటే చాలు వచ్చేస్తారు వచ్చేస్తారు జనాలు.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ వామ్మో, నువ్వు పేరుకే ఆడదానివి కాదు, నువ్వు మామూలు దానివి కాదు.
మరి ఆడదంటే ఏంటనుకున్నావు? ముంచినా ఆడదే, పైకి ఎత్తినా ఆడదే.
అందరు ఆడవాళ్ళు మనకు నీలాంటోళ్ళు.
నాలాంటి వాళ్ళకి నాలాంటి చాలా మంచిది. నాకు ఇందిరాగాంధీ అంత మంచితనం తెలివితేటలు ఉన్నాయి.
అందుకే ఇప్పుడు భలే యాక్టింగ్ చేసినావు, ముట్టుకోకపోయినా అయ్యో ముట్టుకుండు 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 నన్ను పట్టుకుండు నన్ను పట్టుకుండు అని అన్నావు.
అది యాక్టింగ్. అది నీ యాక్టింగ్ ఇంకా బాగుంది నా మీద.
అదే నేను యాక్టర్ని కదా, అందుకే యాక్టింగ్ చేయడం వచ్చు నాకు.
అదిగో వాడు వస్తున్నాడు మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటాడేమో చూడు. ఆడు తిప్పుకుంటా వస్తున్నాడు,
वहाँ से चल जाओ बोले अब यहाँ।
వాడు షర్ట్ ఇప్పేసి మరీ వచ్చేస్తున్నాడు. అంటే అక్కడే మకం అనమాట.
ఆ ట్రాక్టర్ వాళ్ళదే, దిగు నా మాటిని, తిడతాడు ఆయన, దిగు
ఎప్పుడు నోరు శకునమే మాట్లాడతాడు.
వద్దు దిగు, దా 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 కనకం దా కనకం.
ఏమిటంటే ఏం చెప్పను, అదే అని ఎలా చెప్పను, సద్దు మణిగిన ఈ వేళ.
ఇప్పుడు నువ్వే తిట్టించుకునేది, నాకెందుకులే నేను పోతున్నా.
వెళ్ళిపో.
వాళ్ళ ట్రాక్టర్లో కూర్చుంటే తిట్టరా ఎవరైనా? వాళ్ళ సీట్ పాడైపోతే ఏంది? వాళ్ళ సీట్ పాడైపోతే ఏంది, ఎవరు కట్టిస్తారు?
ఏం చేద్దాన్ని కొరుకు తింటున్నా నేను? తాటప్పడాలు అనుకున్నావు, బూరెలు అనుకున్నావు, గారెలు అనుకున్నావా
నువ్వు దాని మీద కూర్చుంటే, నువ్వు సీట్లో కూర్చుంటే సీట్ కిందికి పోయింది.
ఏంటి? ఎందుకా
సీట్ కిందికి పోయింది.
ఎంత పడాయి చేసేసాడు. గేదెలు అంటే బెదిరిపోతాయంట. అచ్చం గేదెలేగా ఉన్నాడు వాడు.
అవును. నువ్వు ఎలా ఉన్నావు కనుక?
నేను హీరోయిన్లా ఉన్నాను.
ఏ హీరోయిన్?
అనుష్క, జయప్రద, ఇంకొకళ్ళు ఎవరు, శ్రీదేవి.
ముగ్గురు కలిసారా నీలో?
వాళ్ళు నెక్స్ట్ తర్వాత నేనే.
వాళ్ళు విన్నారా అనుకో కనుకో.
నిన్ను కొడతారు ముందు, నువ్వు వీడియో తీసినందుకు నిన్ను కొడతారు. నన్ను ఏం కొట్టరు. ఆవిడ అమ్మాయికి మాట్లాడుతుంది, నువ్వు బీభత్సం చేసి నువ్వు పబ్లిక్ వదులుతావని నిన్ను కొడతారు. నాతో పెట్టుకోకు నువ్వు, నువ్వు చిన్న కుర్రోడు నా కాడికి.
ఇప్పుడు నేను నీకు నీ పైన డైలాగ్ వేసేవాడిని కానీ ఎందుకులే అనే ఇలా నీకు చాయిస్ ఇచ్చిన.
పని ఇయ్యి. నువ్వు ఎప్పుడు వేయలేదు, నన్ను అన్ని ముడ్డుగిలుతానే ఉన్నావు నువ్వు. ప్రతి వీడియోలోని, ప్రతి ఇంటర్లోని, ప్రతి దాని పేరేంటి ఇన్స్టాగ్రామ్లో అన్నీ గిల్లుతానే ఉన్నావు ముడ్డు. రోజుకి ఎన్ని వీడియోలు పెట్టుకుంటారండి వీడు. అవ్వ అందరూ ఫోన్లు చేస్తున్నారండి.
ఏడిస్తావు నా మీద నువ్వు కూడా.
ఏమిస్తున్నారని అడుగుతున్నారు అందరూ కూడా.
వాళ్ళు ఏడుస్తున్నారు, నువ్వు కూడా ఏడు నా మీద.
నేనేమి ఏడవను, నేను ఒక తమ్ముడు అనుకున్నా, బిడ్డ అనుకున్నా.
మరి మరి నా మీద ఏడవనప్పుడు అది ఆ బిళ్ళ తీసి నీ తల మీద తిప్పుకొని పడే పక్కకి.
ఏది నేను తిప్పుకోనా?
అది అక్కడ వెనక బిళ్ళలు ఉన్నాయి. అవును.
నేను తిప్పుకోనా?
నేను చెప్పున్నా, నేను స్టంట్ చేసి వచ్చిన.
మా అమ్మ ఒక రాయి అమ్మ, ఒక రాయి, ఒక రాయి,
అరే వద్దురా, ఇయ్యకరా రే, రాయి ఇయ్యకరా.
ఒక రాయి అమ్మా.
అరే ఇయ్యకరా రే, రే నన్ను కొట్టమంటావారా నువ్వు?
కొట్టు.
ఎదవా.
కన్న తల్లి దృష్టి కాళ్ళ ఎలా పోని, ఇరుగు పొరుగు దృష్టి ఇలా పోని, కన్న తల్లి
అరే నన్ను కొట్టమంటావారా నువ్వు? నన్ను కొట్టమంటావా?
నేనే.
దృష్టి కాళ్ళ ఎలా పోని, ఇరుగు పొరుగు దృష్టి ఇలా పోని.
నన్ను కొట్టమంటావారా నువ్వు?
తూ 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 తూ.
ఓ అమ్మ కారేద్దాం పల్లి.
చూసారా, వేరే వేరే
అబ్బా పచ్చని చెట్టు మీద వేసినావుగా నీ దరిద్రాన్ని. పచ్చని చెట్టు మీద వేసినావు నీ దరిద్రాన్ని.
నాకు దగ్గర మళ్ళీ రోజుకు 4 వీడియోలు దొబ్బేస్తున్నావు.
బాయ్ బాయ్ బాయ్. ఏ బాయ్ బాయ్. నేను సైకిల్ స్టాండ్
అరే నిన్ను కొడతారా పోరా నువ్వు, ఇసుకెత్తాను ఊరికి ఇసుకేస్తున్నావు నన్ను.
సిండిగాడు.
రే ఏయ్ రే పోకురా రే.
అమ్మ అన్నది ఓ కమ్మని మాట,
వాడు అసలు చెప్పింది అస్సలు వినట్లా వాడు. వాడి సైకిల్ వాడు 2 రోజులైంది స్నానం చేయక. వాడు మనుషుల మాట అస్సలు వినట్లా.
ఎవరన్నారు మీకు?
2 రోజులైందిరా స్నానం చేయక. అబ్బా వేసిండ్రా రాయి వాడు. తిక్క తిక్క అనిగిందా? మంచిగా మంచిగా అనిగిందా? అరే స్నానం చేయపోరా పోయి అదవా.
రంగుల చిలుక పలకవా
అరే ఇంకో రాయి తీసుకొని ఎయిరా వాడిని.
ఓ అల్లరి
ఎయిరా ఎయిరా రాయి.
స్టంట్ చేసా చూసు.
అయాన్ పత్తర్దాలు ఉసుకు.
ఆడి పిల్లలతో ఆడుకుంటున్నాడు.
వాడికి ఇష్టం అయితే పలుకుతాడు, లేకపోతే లేదు. తీసుకోండు రాయి. మార్ మార్. అబ్బా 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 అబ్బా.
పడిపోతున్నాడు.
రాజీ వీడియో.